తీర్చేవాడు.
ప్రసంగం తగ్గిందా?
నీ ఆశలు ఎప్పుడు అడి ఆశలు కావు. కానీ నువ్వు దురాశ మాత్రం కలిగి ఉండకు. నువ్వేది ఆశిస్తున్నావో, ఏది కోరుతున్నావో, ఏ విషయంలో ప్రభువా ఇది నాకు కావాలి నాయనా, ఇది నాకు ఇవ్వు అని నువ్వు అడుగుతున్నావో, అది తప్పకుండా నా యేసయ్య నీకు ఇస్తాడు. కానీ నువ్వెంత మాత్రము దురాశపరురాలుగా, దురాశపరుడుగా ఉండడానికి వీల్లేదు. యథార్థంగా నీతితో సంపాదించింది కొంచెమే గొప్ప లాభం, గొప్ప ఆస్తి. అన్యాయపు సిరువు నిలవనేరదు, అన్యాయపు ధనము నిలవనేరదు. అది నీ గుడారంలో మంటను పుట్టిస్తుంది, నీ ఇంటిలో కలతను పుట్టిస్తుంది, నీ ఇంటిలో కలవరాన్ని కలుగజేస్తుంది, నీ హృదయంలో మనశ్శాంతి లేకుండా చేస్తుంది, నీ గుడారంలో నెమ్మది ఉండదు. దురాశ విడిచిపెట్టండి. నిజమైనటువంటి ఆశను కలిగి ఉందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ పరమ తండ్రి, జీవాధిపతి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. ఈ పరిశుద్ధ మంగళవారం దినాన్న దురాశ అనే అంశము ద్వారా మీరు మాతో ఎన్నో విషయాలు మాట్లాడారు ప్రభువా. ద్రాక్ష తోటను మీరు కాపులకు గుత్తకిస్తే, నీ దాసులు వారి మధ్యకు పంపిస్తే, నీ ప్రవక్తను వారు పంపిస్తే కొంతమందిని కొట్టి చంపారు ప్రభువా. ద్రాక్ష తోట వెలుపల పడవేశారు. నీ వచ్చినా నీవు కూడా అదే చేశారు ప్రభువా. మాకు అందరి కొరకు నీవు సిలువలో నీ ప్రాణత్యాగం చేసావేసయ్యా, నీ వందనాలు. ఎంత కనికరం గల దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు తండ్రి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ 36వ రోజు సిలువ ధ్యాన కూడికలు ఏర్పాటు చేసినటువంటి గుమ్మాపు యేసుదాసు గారు, మరియమ్మ గారు, వారు ప్రేమించినటువంటి ఇద్దరు కుమార్తెల కుటుంబాలను, మనవలను, మనవరాండ్రును, ఆ కుటుంబం అంతటిని మీరు జ్ఞాపకం చేసుకుని నీ వందనాలు. పెద్ద కుమార్తె రాజకుమారిని, వారి భర్తను, వారి బిడ్డలను, చిన్న కుమార్తె ఎస్తేర్ రాణిని, తన భర్తను, వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. గుమాపు యేసుదాసు గారిని, మరియమ్మ గారిని ఆశీర్వదించండి ప్రభువా. అలాగే ప్రియులు కాటిక దానియేలు గారు, సంతోషము గారు, వారు ప్రేమించినటువంటి సంతానము, కుమారులు, కుమార్తెలు, మనవాళ్ళు, మనవరాండ్రు, మునిమనవాళ్ళు, ముని మనవరాండ్రు, ఆ కుటుంబములన్నింటి కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వృద్ధాప్యంలో ఉన్న దానియేలు గారికి మంచి ఆరోగ్యమును, బలమును, దీర్ఘాయువును అనుగ్రహించండి ప్రభువా. ఈ పరిచర్య ధర్మాన్ని నమ్మకంగా చేస్తూ అనేక చోట్ల వాడబడడానికి అవకాశము, సమయములను నీ దాసునికి మీరు కల్పించమని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను. నీ దాసుని కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ పరిశుద్ధ మంగళవారం దినాన్న ఎపిఫానియా గొర్లమూడి సంఘములోని బిడ్డలందరూ సమావేశమై నీ సన్నిధిని వరకు దురాశ అంశం విన్నారు ప్రభువా. విన్న వర్తమానాన్ని వారి హృదయంలో భద్రపరచండి. ఆశ ఉంటే నిన్ను అడిగి పొందుకునే భాగ్యం దయచేయండి. దురాశ అపవాది నుంచి కలిగింది ప్రభువా. వాడు అపవాది సంబంధికులుగా మా సంఘ బిడ్డలు ఎవరు ఉండకూడదు ప్రభువా. ఆది నుంచి వాడు నరహంతకుడు, మోసగాడు, దుర్యుత, దురాశపరుడు తండ్రి. వాడు క్రియలేవియు సంఘములోను సంఘ బిడ్డల్లోను పని చేయకుండానట్లు ప్రభువా. సాత్వికమైన మనసులు క్రీస్తు యేసుని కలిగిన ఈ మనుషులు పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడిన ప్రజలుగా ఈ ప్రజలు, ఈ బిడ్డలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, నీ నామాన్ని మహింపరచబడాలి. కూడికని ఏర్పాటు చేసిన కుటుంబాలు, వాక్యం విన్నటువంటి బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎపిఫానియా గొర్లమూడి లూథరన్ సంఘ పెద్దలను, PCC, అలాగే స్త్రీల సమాజం, యవన సమాజం, సండే స్కూల్ బిడ్డల్ని, యవన బిడ్డల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆశీర్వదించి నీ మహిమ కొరకు నమ్మకంగా పనిచేసే కృపను అనుగ్రహించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద మాకు నెరవేరును గాక. మాకు ఆహారం మాకు దయచేయము. మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు, తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నవి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్యం, నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడికలు ఏర్పాటు చేసిన కుటుంబాలకు, కూడి వచ్చిన సంఘ బిడ్డలైన మన అందరికీ సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. సిలువ రక్త ధారలు ప్రవహించుచున్నవి, ఎవరైనా దాని మోగిన శుద్ధి నొందెదరు. నేనమ్ముదు, నేనెరుగుదు యేసు నా కొరకు. నేనమ్ముదు, నేనెరుగుదు యేసు నీ కొరకు. సిలువలోన బలియాయె నిన్ను రక్షింపను. సిలువలోన బలియాయె నన్ను పాను. ఆమేన్. God bless you all. దేవుడు అందరినీ దీవించునుగాక. ఆమేన్. సంఘ పెద్దలు రండి, పలహారాలు పంచుతురు కానీ. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీతిగల న్యాయాధిపతి యేసు ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గుమ్మాపు యేసుదాసు గారి కుటుంబం, కాటికి దానియేలు గారి కుటుంబాలు తీసుకొచ్చినటువంటి ఇరువురు కుటుంబాలు ప్రేమతో సంఘ బిడ్డల కొరకు తీసుకొచ్చిన ఈ పలహారాలు దీవించండి, ఆశీర్వదించండి. తినుచున్న బిడ్డలకు బలం దయచేయండి. పంచుచున్న సంఘ బిడ్డల హస్తాలు మీరు బలపరిచి కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పాడండి, పలహారం పెడతారు.
ప్రియ యేసురాజునే చూచిన చాలు, మహిమలోనే ఆయనతో ఉంటే చాలు. ప్రియ యేసురాజునే చూచిన చాలు, మహిమలోనే ఆయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్షగృహము నన్ను చేరి, నిత్యమైన మోక్షగృహము నన్ను చేరి, భక్తుల గుంపులో హర్షించే చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రియ యేసురాజునే చూచిన చాలు, మహిమలోనే ఆయనతో ఉంటే చాలు. యేసుని రక్తమందు కడుగబడి, వాక్యంచే నిత్యం భద్రపరచబడి, యేసుని రక్తమందు కడుగబడి, వాక్యంచే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో పోదు నేను, నిష్కలంక పరిశుద్ధులతో పోదు నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియ యేసురాజునే చూచిన చాలు, మహిమలోనే ఆయనతో ఉంటే చాలు. దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, దూతలు వీణలను మీటునప్పుడు, గంభీర జయధ్వనులు మ్రోగునప్పుడు, హల్లెలూయా పాట పాడుచుండా, హల్లెలూయా పాట పాడుచుండా ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతు. ప్రియ యేసుతోను నేను ఉల్లాసింతు. ప్రియ యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నా ఎంతో ఉంటే చాలు. ముళ్ళ పైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు. ముళ్ళ పైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతు. కొరడాతో కొట్టబడిన రిపును చూచి, కొరడాతో కొట్టబడిన రిపును చూచి, ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదా, ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదా. ప్రియ యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నా ఎంతో ఉంటే చాలు. హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్య గృహము నించునుండే. హృదయము నింపబడే నా భాగ్య గృహము. హల్లెలూయా, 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 హల్లెలూయా. వర్ణింప నాలుక చాలదయ్యా, వర్ణింప నాలుక చాలదయ్యా. ప్రియ యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నా ఎంతో ఉంటే చాలు. ఆహాయము ధ్వనించును, ఆశ నా ఆశ ఎప్పుడు తీరుతుందో. ఆహాయము ఎప్పుడు ధ్వనించును, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడు. ఆశతో వేచియుండే నా హృదయం, ఆశతో వేచియుండే నా హృదయం. ప్రియ యేసు రాజునే చూసిన చాలు, మహిమలోనే నా ఎంతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నా ఎంతో ఉంటే చాలు. నిత్యమైన మోక్షలోకమునందు చేరి, నిత్యమైన మోక్షలోకమునందు చేరి, భక్తుల గుంపులో రక్షించిన చాలు, భక్తుల గుంపులో రక్షించిన చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నా ఎంతో ఉంటే చాలు. ప్రియా యేసు రాజునే చూచిన చాలు, మహిమలోనే నా ఎంతో ఉంటే చాలు. వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. లోక జ్ఞానములకు మించిన ప్రేమ, లోక జ్ఞానములకు మించిన ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ, లోకస్తులు ఎవ్వరు చూపలేని ప్రేమ. యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ. హల్లెలూయా మహానందమే, హల్లెలూయా మహానందమే. వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకమునకు వెలుగైన ప్రేమ, లోకమును వెలిగించిన ప్రేమ, లోకులకై కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ, లోకులకై కరిగిపోయిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ. యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. ఏ స్థితికైనా చాలిన ప్రేమ, నీ పరిస్థితిని మార్చగల ప్రేమ. ఏ స్థితికైనా చాలిన ప్రేమ, నీ పరిస్థితిని మార్చగల ప్రేమ. నీకు బదులు మరణించిన ప్రేమ, చిరజీవము నీకొసగే ప్రేమ. నాకు బదులు మరణించిన ప్రేమ, చిరజీవము నాకొసగే ప్రేమ. యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ. హల్లెలూయా మాదానందమే, హల్లెలూయా మాదానందమే. వెండి బంగారాల కన్నా మిన్నైనది యేసు ప్రేమ, నా యేసు ప్రేమ. లోకమున ప్రేమ, లోకములను వెలుగైన ప్రేమ, లోకము వెలిగించిన ప్రేమ, లోకాన్ని జయించిన ప్రేమ. యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, యేసు ప్రేమ శాశ్వత ప్రేమ. హల్లెలూయా మాదానందమే, హల్లెలూయా మాదానందమే, హల్లెలూయా మాదానందమే, హల్లెలూయా మాదానందమే.
యేసు రాజా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రమ్యమైన దేవుడు, రమ్మి వచ్చే దేవుడు, రమ్యమైన.
దేవుడు, రక్షించే దేవుడు, రారాజుగా వచ్చేస్తున్నాడు, రారాజుగా వచ్చేస్తున్నాడు, యేసు రాజుగా వచ్చేస్తున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు.
మైక్ ఎడమ మాయా.